అట్టుంటది. బేసిక్గా ఏముంటది, అమరావతి బాగుండాలా, రోడ్లు వేస్తున్నాం ఎంత అని చెప్పి చెప్తారు వీళ్ళు.
హ్మ్.
లక్ష కోట్లు లక్ష కోట్లు అంటున్నారు. ఎస్, లక్ష కోట్లు 70,000 కోట్లు కేంద్రం ఖర్చు పెడుతుంది, 30,000 కోట్లు రాష్ట్రం ఖర్చు పెడుతుంది.
అవును. హ్మ్.
అది కూడా మళ్ళీ కేంద్రమే రియంబర్స్ చేస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
అంత పోసారు. భారతదేశ చరిత్రలో ఇంత అత్యధికంగా ఒక రాజధానికి ఇచ్చిన ఏకైకది ఇదే.
హ్మ్.
ఛత్తీస్గఢ్కి ఇవ్వలా, ఉత్తరాఖండ్కి ఇవ్వలా, జార్ఖండ్కి ఇవ్వలా.
హ్మ్.
అప్పుడు ఏర్పడ్డటువంటి అయ్యే కదా 4 రాష్ట్రాలు ఏర్పడినటువంటి.
అవును. హ్మ్. హ్మ్.
ఆ రాష్ట్రాలకి మ్యాక్సిమం 500 కోట్లు 1000 కోట్లు ఇవ్వడం కూడా ఎక్కువ.
హ్మ్.
అప్పుడు ఆ రోజుల్లో 500 కోట్లు అంటే ఈ రోజున 5,000 కోట్లు అవుతుంది, అంతేగాని 50,000 కోట్లు అవ్వదు కదా.
అవును. అవును. హ్మ్.
కాబట్టి ఇంత హయ్యెస్ట్ ఇస్తున్నారు.
హ్మ్.
ఇంతకుముందు ఇచ్చినా తిట్టించుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు కాస్త ఏంటంటే వీళ్ళకి అవసరం ఏంటి అంటే ఈసారి మోడీని తీసుకుని వస్తే గనక ఇక అమరావతి అవతలకు పోకుండా ఉంటుంది.
హ్మ్.
అంటే ముందు కాన్ఫిడెన్స్ కల్పించాలి ఎప్పటికి కూడా.
హ్మ్.
ఇప్పటికి ఇంత తిప్పలు పడ్డా ఎవరు రావట్లే రియల్ ఎస్టేట్ వాళ్ళు.
హ్మ్.
విజయవాడ, గుంటూరు, అమరావతి ప్రాంతాల పెద్ద సమస్య ఏంటంటే రేట్లేమో కోట్ల కోట్లు చెప్తున్నారు, కొనేవాళ్ళు లేడు, అందరు అమ్మేవాడే.
చెప్తున్నారు. కొనేవాళ్ళు కొనేవాళ్ళు లేరు. అదే కదా! హ్మ్.
దాంతో సమస్య ఏమైపోతుంది, ఆ నేరేటివ్ వెళ్ళిపోతుంది జనంలో.
హ్మ్.
దాన్ని కవర్ చేయాలంటే ముందు ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. ఇప్పుడు మెయిన్ సమస్య ఏంటంటే ఎవడికాడు అమరావతి బాగుపడదా బాగుపడద్దా అన్న సూపర్ అన్న ఎన్నాళ్ళకి చుట్టూ హైదరాబాద్ పెట్టుకుని, బెంగళూరు పెట్టుకుని, చెన్నై పెట్టుకుని ఇది ఒక కొత్త నగరం సృష్టి అనేటటువంటి దాని మీద ఇంకా ఎవరికి కాన్ఫిడెన్స్ రావట్లే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు లేకపోతే హైదరాబాద్లో ఉన్న రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ ఇప్పుడు నిన్న ఎవడో ఆయన ఏది